వ్యవసాయ విద్యుత్ మోటార్లకు సక్రమంగా కరెంట్లు సప్లై చేయకపోతే ఆఫీసును దిగ్బంధిస్తామని రైతు సంఘం నాయకులు డిమాండ్ చేశారు. కౌతాళం మండల కేంద్రం నందు విద్యుత్ సబ్ స్టేషన్ ముందు ఎరిగేరి, తోవి, గణెకల్లు గ్రామాల రైతులు మా పొలాలకు ఇరవై రోజుల నుంచి కరెంట్ ఇవ్వడం లేదని రైతు సంఘం ఆధ్వర్యంలో సబ్ స్టేషన్ ముందు ధర్నా చేసి వ్యవసాయ అధికారులకు మెమోరాండం అందించారు. ఈ సందర్భంగా రైతు సంఘం జిల్లా ఉపాధ్యక్షులు కె మల్లయ్య మాట్లాడారు. ధర్నా కార్యక్రమంలో రైతు సంఘం మండల కార్యదర్శి బి ఈరన్న, గ్రామాల రైతులు వీరేష్, అంజనయ్య, ఈరన్న, గోవిందు, అయ్యప్ప, వెంకటేష్ ఆయా గ్రామాల ప్రజలు పాల్గొన్నారు.
అంతా పెన్సిల్స్. రైట్, మంచిది. సరే సోదరులారా, ఈరోజు ఎరిగేరి, తోవి, గణేకల్లు, కౌతాళము ఈ ప్రాంతాలకు సంబంధించినటువంటి రైతులందరూ కూడా ఈరోజు కౌతాళం సబ్ స్టేషన్ దగ్గరికి రావడం జరిగింది. ఈ సబ్ స్టేషన్కి వచ్చి మా పంటలన్నీ ఎండిపోతున్నవి, మమ్మల్ని రక్షించండి, లేకపోతే ఈ డబ్బాలు తెచ్చుకున్నారు, నూనె డబ్బాలు. ఈ నూనె డబ్బాలు తాగి మేము ఇక్కడే కరెంట్ ఆఫీస్ ముందే చనిపోతామని చెప్పేసి రైతులందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది. ఈ విద్యుత్ అధికారులు చాలా నిర్లక్ష్యంతో సమాధానం చెప్పుకోకుండా రైతుల్ని సతాయించే పద్ధతిలో ఈరోజు మన సబ్ కౌతాళం సబ్ స్టేషన్లో జరుగుతుంది. రైతులు ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఒక్కరు కూడా సరైనటువంటి సమాధానము ఇక్కడ దొరకడం లేదు. ఇక్కడ ఉన్నటువంటి ఆపరేటర్లు కానీ, లైన్ మ్యాన్లు కానీ, ఏఈ కానీ ఏమాత్రం కూడా రైతులను నిర్లక్ష్యం చేస్తూ ఈరోజు చేతికొచ్చిన పంట అంతా కూడా కరెంటు సక్రమంగా ఇవ్వకపోవడం వల్ల, లైను అప్ అండ్ డౌన్ కావడం వల్ల ట్రాన్స్ఫర్లన్నీ కాలిపోతున్నాయి. ఈ ట్రాన్స్ఫర్లు కాలిపోతే ఒక్కసారి ఆదోనిపై రిపేర్ చేసుకుని రావాలన్నా పది పదహైదు వేల రూపాయలు ఖర్చు అవుతుంది. ఈ ఖర్చు ఇప్పటికే రైతులందరూ కూడా ఈ సంవత్సరం అధిక వర్షాల వల్ల గత ముందేసినటువంటి పంటలు అన్నీ కూడా అన్ని పంటలు నాశనం అయిపోయినాయి. రైతులు ఇప్పటికే దివాళా తీసి నష్టమయ్యి అప్పుల పాలయ్యి ఇతర ప్రాంతాలకు బతికే పరిస్థితి వస్తే కనీసము ఈ కరెంటు కోసము కరెంటు కింద ఏదో మోటార్లు తెచ్చుకొని అప్పులు తెచ్చుకొని మోటార్లు వేసుకొని కరెంటు ద్వారా ఏదో పండించుకుందామని చెప్పేసి ఆశపడితే ఈ కరెంటు వాళ్ళ చేతిలో రైతులు నష్టపోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి ఈ రైతులకు మేము కరెంటు అధికారులకు ఈ రైతు సంఘంగా ఒకటే చెప్తున్నాము, ఈరోజు మూడు గంటల లోపల కరెంటు కూడా ఇవ్వకపోతే రేపు మొత్తం ఈ సబ్ స్టేషన్ అంతా కూడా కరెంట్ ఆఫ్ చేసి రైతులందరూ కూడా సమీకరించి మొత్తం మండలం అంతా కూడా రైతులు సమీకరించి విద్యుత్తుని సప్లై లేకుండా చేసి రైతులు రక్షించాలని చెప్పేసి రేపు మేము నిర్ణయించుకున్నాము. ఈరోజు మూడు గంటల లోపల రైతులకు అందరికీ కరెంటు సప్లై చేయాలి. రైతులకు అందరు కూడా మోటార్లకు కరెంట్ ఇవ్వకపోతే మేము రేపు పెద్ద ఎత్తున ఈ సబ్ స్టేషన్లు ముట్టడించి ఏ పని కూడా జరుపుకోకుండా ఇక్కడ స్తంభించేయాలని చెప్పేసి రైతు సంఘంగా నిర్ణయించాము. కాబట్టి పైన ఉన్నటువంటి జిల్లా అధికారులు అట్లాగే డివిజన్ అధికారులు అందరూ కూడా స్పందించి రైతుల ప్రాణాలు కాపాడాలని చెప్పేసి మేము రైతు సంఘంగా హెచ్చరిస్తున్నాము. లేకపోతే పెద్ద ఎత్తున పరిణామాలు జరగాల్సినటువంటి పరిస్థితి ఉందని చెప్పేసి మేము రైతు సంఘంగా తెలిపిస్తున్నాము. కరెంటు సప్లంగా మొత్తం కరెంట్ అంతా కూడా ఇప్పటికీ పదహైదు ఇరవై రోజులు అవుతుంది. ఎప్పుడు అడిగినా లైన్ రిపేరు లైన్ రిపేరు, అక్కడ డౌన్ అయింది ఇక్కడ డౌన్ అయింది, లైన్ దొరకడం లేదు, ఇదే మాటలు తప్ప లేదంటే రాత్రి ఎప్పుడో టైంకి ఇస్తారు, రాత్రి కరెంట్ ఇస్తే ఏదైనా అపాయం జరిగితే దానికి ఎవరు బాధ్యులు, కరెంట్ అధికారులా లేకపోతే ఎవరు అని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాం.
చేసేవాళ్ళు లేరు.
చాలా మంది రాత్రి లైన్ తెలియక ఎక్కడో చోట కరెంటు కాలుకు తగిలి లేదా చేతికి తగిలి చాలా మంది రైతులందరూ కూడా ప్రాణాలు పోగొట్టున్నారు. దీనికి ఎవరు కూడా అతిగతి లేనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి రాత్రి కాకుండా పగలే కరెంటు అప్లై సప్లై చేసి రైతులకు అందరూ కూడా సక్రమంగా కరెంట్ ఇవ్వాలని చెప్పేసి మేము రైతు సంఘంగా డిమాండ్ చేస్తున్నాము. ఇవ్వకపోతే పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాన్ని రేపటి నుంచి నిర్వహిస్తామని చెప్పేసి విద్యుత్ అధికారులకు తెలియజేస్తూ ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అన్ని అందరూ రైతులకు అందరూ కూడా అట్లాగే రైతు సంఘం నాయకులకు అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతూ నేను సెలవు తీసుకుంటాను.